Hello hi, welcome back to our channel. So ఇవాళ వీడియో వచ్చేసి మా పాప అన్నప్రాసన. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో అన్నప్రాసన అనేది మేము 6th మంత్లో, అంటే ఆడవాళ్లకు 5 మంత్స్ కంప్లీట్ అయినాక 6 డేస్కి చేస్తారు. అంటే 6 మంత్స్ 6 డేస్కి చేస్తున్నాము, అంటే 6 మంత్స్ పడగానే. సో మా ఈ ఇప్పుడు అన్నప్రాసన అనేది మేము మాది ఇంటి దగ్గర రామాలయంలో చేస్తున్నాము. యాక్చువల్గా వేరే టెంపుల్ వెళ్దాం అనుకున్నాం, కానీ సమ్మర్ కదా, చిన్న పాప, ఎండలు అనేవి చాలా ఉన్నాయి కాబట్టి వెళ్ళలేదు. వెళ్ళగానే పంతులు గారు ఫస్ట్ అర్చన చేశారు. ఈ గుళ్ళో కొంచెం చిన్నగా ఉంటుంది కానీ చాలా బాగుంటుంది టెంపుల్. ఇక్కడ చేపించామన్నమాట. అక్కడ నుండి ముందుకు వచ్చేసరికి తర్వాత గణపతి పూజ చేపించారు. గణపతి పూజకు బియ్యము, వక్కలు, తమలపాకులు, పువ్వులు తీసుకున్నాము. తర్వాత ఆ పాపకు అన్నప్రాసన చేపించాడు. ఫస్ట్ మా హస్బెండ్ తినిపించాక నేను తినిపించాను. దానికోసము ఒక వెండి గిన్నె, వెండి చెంచా, బంగారం ఉంగరముతోని తినిపించాము. సో పాప చాలా బాగా తిన్న, అంటే టేస్ట్ అనేది కొత్తగా ఉంది కాబట్టి తను తిన్నది. ఒకసారి చూడండి. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు అండ్ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. సో ఇలా మనం ఉంగరంతో జస్ట్ టచ్ చేసి పెట్టాము. 2 టైమ్స్ పెట్టమన్నాడు పంతులు గారు. మా తర్వాత మా మామయ్య కూడా అలానే 2 టైమ్స్ పెట్టాడు. ఫస్ట్ పెట్టగానే పాప ఇలా ఒక టేస్ట్ అనేది తనకు అర్థమైపోయింది. సో తను చప్పరించిందన్నమాట. చూడండి. నెక్స్ట్ మా అత్తమ్మ కూడా పెడుతుంది. సో ఎవరైనా 2 టైమ్స్ అలా జస్ట్ ఉగ్గు గిన్నెలో ఇట్లా తీసి ఇలా పెట్టాలి అంటారు. అయితే అందరికీ తెలియని విషయం ఏంటంటే వెండి ఎందుకు పెడుతున్నారు ఈ మధ్యలో అంటే, వెండి గిన్నెలో ఫస్ట్ తినిపించడం వల్ల, వెండి చెంచాతోని తినిపించడం వల్ల ఇన్ఫెక్షన్స్ అనేవి రావు. వెండికి ఎక్కువ అంటే ఆ చెంచాకి డస్ట్ అనేది ఎక్కువ ఫామ్ కాదు. ప్లాస్టిక్తోని చాలా ఏంటి డేంజరస్గా ఉంది అని చెప్పి ఇది తినిపిస్తున్నారు. సో మా మమ్మీ కూడా తినిపిస్తుంది. అయితే పాతకాలంలో ఉన్న వాళ్ళే ఈ పండగలు అనేవి చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనే తేడా లేకుండా మన స్తోమతకు తగ్గట్టు చేసుకుంటున్నాము. సో అది నేను గమనించిన విషయము మీతోనే షేర్ చేసుకుంటున్నాను. మా మమ్మీ కూడా 2 టైమ్స్ అని దాంట్లో పెట్టి ఇలా తినిపిస్తుంది అన్నమాట. దీని తర్వాత మా మరిది గారు, తర్వాత పంతులు గారు ఆ వెండి స్పూన్లో దేవుని తీర్థం ఉంటుంది కదా, అది వేసి పాపకు 2 టైమ్స్ తాగించారు. చాలా బాగా తాగింది. ఎందుకంటే తనకి ఇప్పటి నుండే వాటర్ అనేది కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి, సో ఇప్పటి నుండి వాటర్ కూడా తాగడం స్టార్ట్ చేస్తుంది కాబట్టి ఫస్ట్ దేవుని తీర్థంతోనే స్టార్ట్ చేసాం. చూసారా ఎలా చప్పరిస్తుందో. నెక్స్ట్ మా ముగ్గురిని దీవించారు అక్షంతలేసి. తర్వాత మా మామయ్య అత్తమ్మలకు కూడా ఇచ్చారు, పాపను వాళ్ళ ముగ్గురిని అక్షంతలేసి దీవించండి అని. తర్వాత మా మమ్మీకి కూడా ఇచ్చారు, ఎందుకంటే పెద్దవాళ్ళు కాబట్టి. సో వాళ్ళు అక్షంతలేసి మమ్మల్ని దీవించారు.
సో అక్కడ ప్రిపరేషన్స్ అనేవి సైడ్కు మా అత్తమ్మ ఏమేమి పెట్టాలి అని కూడా ట్రేలల్లో రెడీ చేస్తుంది. అంటే మేము డిజైన్ ట్రేస్ ఇంట్లో ఉన్నాయి, అవి తీసుకున్నాము. దాంట్లో పూలు మనం ఏమైతే పెడతామో అవి ఫస్ట్ అరేంజ్ చేసింది. అయితే ఏమేమి కావాలో ఫస్ట్ ముందు మార్నింగే అన్నీ రెడీ చేసుకొని వెళ్ళాము. సో అత్తమ్మ మామయ్య అలా అక్షంతలు ముగ్గురు మీద వేసి దీవిస్తున్నారు. తర్వాత మా మమ్మీ వేస్తుంది. సో మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. వాళ్ళు కూడా బట్టలు బొమ్మలు ఇలా పెట్టి సో తనకు ఉగ్గు తినబెట్టి తను కూడా తినబెట్టారనమాట. అయితే మనకు దగ్గరలో ఉన్న వాళ్ళు మన రిలేటివ్స్ వాళ్ళని కూడా పిలుచుకోవచ్చు. మేమైతే మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాకు దగ్గరలో ఉన్న వాళ్ళను పిలుచుకున్నాము. తర్వాత మాకు బాగా దగ్గర అక్కయ్య ఉంటుంది, తను కూడా మా ఫ్యామిలీలో ఒక మెంబర్ అన్నమాట. సో తను వాళ్ళ కూతురు కూడా వచ్చింది. వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేసాము, వేద్దాం అనుకున్నాము. సో అంతలోపే వాళ్ళు వచ్చారు. రాగానే మళ్ళీ వెయిట్ చేసాము. సో నేను సెట్ చేస్తున్నాను అన్నీ ప్రాపర్గా ఉన్నాయా లేదని. సో మా పాపకి ఏం పెట్టామంటే ఆడవాళ్ళు కాబట్టి నైఫ్ అనేది పెట్టొద్దు అని చెప్పారు. నేను ముందు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీళ్ళు మనకి ఆ పాపకి ఉగ్గు అనేది తినిపించారు. అయితే ఉగ్గు అంటే పరమాన్నమే ఫస్ట్ చేస్తారు. సో నేను కూడా అదే ప్రిపరేషన్ చేశాను. మా ఆ అక్కయ్య సో ఉగ్గు తినబెడుతుంది. సో అలానే సేమ్ టచ్ చేసి ఉంగరంతో అలా. అయితే బంగారం ఎందుకు తినబెడతారు అంటే మనకు బంగారం ఎంత విలువైందో మీకు తెలుసు. దానితో తినబెడితే అంత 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 ప్రీషియస్ అన్నమాట. సో అందుకోసమే బంగారం అనేది ప్రిఫర్ చేస్తారు. లేని వాళ్ళు ఎట్లాగో ఎలానో ఎక్కువలా చేస్తారు, ఉన్నప్పుడు ఎందుకని ఇప్పుడు అలా కూడా చేస్తున్నారు. సో తను డబ్బులు ఇచ్చింది, ఎందుకక్క అంటే పాపకు డ్రెస్ కొనమని. నెక్స్ట్ మా పాపను కింద వేసాము. ఏమేమి పెట్టాము అంటే ఫ్లవర్స్ అండ్ నెక్స్ట్ గోల్డ్, అది బుక్కు, నెక్స్ట్ వచ్చేసి మనీ, నెక్స్ట్ ఫ్రూట్స్, ఉగ్గు. అంటే 5 రకాలు పెట్టాము అంతే, ఫ్లవర్స్ కాదు, ఉగ్గు అండ్ ఫ్రూట్స్ పెట్టాము. సో మా పాప ఫస్ట్ మా మామయ్య ఒక దాని మీద చెయ్యి వేసినా పట్టుకుంటలేదన్నా కూడా ఆ చెయ్యి తీసేసి తనకి ఇష్టం ఉన్న దాని మీద వేసింది. మీరు చూడండి, మేమైతే షాక్ అయ్యాము. యాక్చువల్గా నేనేం ఎక్స్పెక్ట్ చేసిన అంటే బుక్ ముందట ఉంది కదా, బుక్ మీద వేస్తుందేమో అనుకున్నాను, కానీ కాదు. చూడండి, మనీ మీద వేసింది. సో మేమందరము షాక్ అయ్యాము. తనకు మనీ అంటే ఇష్టం అనిపించింది అనమాట. సో ఆ తర్వాత మళ్ళీ బుక్స్ మీద వేస్తుంది. సో తనకు ఇంకా ఇప్పుడిప్పుడే కాబట్టి కొంచెము ఇబ్బంది పడుతుందని తీసాము. Thank you so much for watching.